రీసెంట్ గా శ్రీలంకతో జరిగిన టీ ట్వంటీ సిరీస్ లో టీమిండియా గెలిచిన విషయం మనందరికీ తెలిసిందే భయ్యా. సూర్యకుమార్ యాదవ్ పర్మనెంట్ కెప్టెన్ గా మొదటి సిరీస్ గెలవటమే కాకుండా మ్యాన్ ఆఫ్ the series గా కూడా నిలిచాడు. అయితే ఈ సిరీస్ లో రింకు సింగ్ అండ్ వాషింగ్టన్ సుందర్ అలాగే రియాన్ పరాగ్ వంటి టీమిండియన్ యంగ్ ప్లేయర్స్ వాళ్లకు వచ్చిన అవకాశాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి సద్వినియోగం చేసుకున్నారు భయ్యా. బట్ ఒకరు మాత్రం వచ్చిన అవకాశాన్ని చేజేతులారా చెడగొట్టుకున్నారు. అయితే మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. రాజస్థాన్ టీం కెప్టెన్ అయిన మన సంజు సామ్సనే భయ్యా. అయితే మొన్నటి వరకు సంజు సామ్సన్ కి పూర్తి స్థాయిలో అవకాశాలు రావటం లేదు అని, అతడిలో ఉన్న ప్రతిభను గుర్తించక బీసీసీఐ తొక్కేస్తుంది అని, జస్టిస్ ఫర్ సంజు అని సంజు సామ్సన్ ఫ్యాన్స్ పోరాడారు భయ్యా. బట్ ఆఫ్టర్ శ్రీలంక సిరీస్ చూసిన తర్వాత ఇతని గురించే మేము పోరాడింది అని అభిమానులు అయోమయంలో పడ్డారు. విషయానికి వస్తే శ్రీలంకతో జరిగిన టీ ట్వంటీ సిరీస్ లో sanju samson మొదటి రెండు మ్యాచ్ల్లో గోల్డెన్ డక్ గా అవుట్ అయ్యాడు. అలాగే థర్డ్ టీ ట్వంటీలోనూ ఎలాంటి పరుగులు చేయకుండానే అవుట్ అయ్యాడు. దీంతో అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ sanju samson పై మండిపడుతున్నారు భయ్యా. నీకు ఐపీఎల్ లో తప్ప టీమిండియాలో ఆడటం రాదు అని, నీకోసం జస్టిస్ అడగడం మా తప్పు అని, ఇక నిన్ను ఆ దేవుడే కాపాడాలి అని, ఇక చాలు వెళ్లి ఇంట్లో పిల్లలతో ఆడుకోమని కామెంట్ చేస్తున్నారు భయ్యా. అయితే కొందరు sanju samson హార్ట్ఫుల్ ఫ్యాన్స్ మాత్రం పాజిటివ్ గానే ఉన్నారు. ప్రతి ఆటగాడు అన్ని టైంలో ఫామ్ లో ఉండడు అని, టైం వచ్చినప్పుడు మా సంజు ఏంటో ప్రపంచానికి మొత్తానికి తెలుస్తుందని పాజిటివ్ గా స్పందిస్తున్నారు భయ్యా. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని న్యూ cricket updates కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.